పెద్దయినా రొంచేపు.
నాగేంద్ర.
కజుడు.
6 ఇయర్స్ బ్యాక్ అయితే అప్పుడు మీరు ఆన్లైన్ చేసింటారు. సర్టెన్ లెవెల్ సిమెంట్ డిస్బర్స్మెంట్ చేసింది, మెటీరియల్ కాంపోనెంట్. తర్వాత బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్ మీరు సిస్టంలో అది ఉందా, లేదంటే ఇదైపోయిందా, ఎరేజ్ అయిపోయిందా?
సార్, ఉన్నాయి సార్, 100% మనకి.
దాన్ని ఇప్పుడు మనం కన్సిడర్ చేస్తున్నామా?
చేసినాం సార్, ఆల్రెడీ సర్వే కూడా పూర్తి చేసినాం సార్. దానికి సంబంధించి వీళ్ళకి మీరు అప్పుడు వీళ్ళు బిఎల్ దాకా బిల్ చేసింటారు సార్. ఇప్పుడు వీళ్ళు ఫీల్డ్లో కంప్లీషన్ చేసుకుంటారు. మనకి యాప్లో కంప్లీషన్ దాకా అప్డేట్ చేసేస్తాం సార్. అప్డేట్ అయింది సార్.
అయిందా అది? కంప్లీట్ అయిందా?
అయింది సార్.
నాది 30 మూట్లు సిమెంట్ వచ్చింది సార్, డబ్బు మాత్రం రాలేదు.
4 హౌసెస్ అయింది. వస్తుంది అత్త.
ఇప్పుడు వస్తుంది, డబ్బులు వస్తాయి.
అదే వస్తుంది అత్త, చెప్పినాం, మాట్లాడినాం.
నేను అదే అడుగుతాను.
అబ్బాయే నేను చెప్పినదే.
నేను కూడా మీతో నేర్చుకోవాలని కొన్ని కొన్ని మాకు కూడా తెలిసిండు, అందుకే అడిగితే వాస్తవాలు తెలుస్తాయి మాకు.
అదే ఇంకోటినా, అబ్బాయి ఏం చేస్తానంటే పోయిన పట్ట కావాలంటే న్యూ హౌసెస్కి ఎంఆర్ సార్ ఇవ్వడం లేదు. అదొకటి వీళ్ళు పోయిన పట్టే రిక్వెస్ట్ చేస్తున్నారు.
నెల కిందట నెల కిందట
మనకి
చేద్దాంలే, మీరు చేస్తాంలేమ్మా, ఒక నెల నెలన్నరలో మీకు డబ్బులు వస్తాయి.
వచ్చి ఆ సార్ ఫోటో కూడా తీసుకుపోయినాడు సార్ ఇల్లు.
వస్తాయి
తహసీల్దార్ గారికి మీరు ఏ కేసు లేకుండాను కూర్చొని పోయేసి తహసీల్దార్కి రిప్రజెంట్ చేయాలి గ్రామాల పనులు. మీరు లీడర్స్ చేయాల్సిన పని అదే. అన్నిటికీ వాళ్ళు తిరుగుతా అంటే మనం ఎందుకు ఇంకా? ఇప్పుడు వాళ్ళు ఏదన్నా మన గ్రామంలో చెప్పిండేది మీరు తహసీల్దార్ దగ్గర తీసుకుపోతే నేను చెప్తాను, మీరు చెప్పించుకోండి.
మనం తీసుకెళ్తాం అంటే సార్ చేయడం లేదు, వీళ్ళు వచ్చి మన దగ్గర.
నేను ఇప్పుడు గ్రామాల వారీగా తహసీల్దార్ని, విఆర్ఓని, ఆర్ఐని పిలుచుకొని ఎండిఓని వస్తా, మండలాల వారికి పెట్టుకుంటాను. మీకు పరిచయం చేస్తాను, మీరు ఈ పనులు చేయాల. పబ్లిక్ మీరు ఈ పనులు చేస్తే మీకు లీడర్షిప్ వస్తుంది. అట్లా కాబట్టి వాళ్ళు పోయి చేసుకుంటే మీకెందుకు మరి, అయ్యేలా నాకెందుకు మరి?
రాదు, నాకు రాదు.
కొంచెం
నేను చూస్తాను, నేను చేస్తాను.
మిగతా వాళ్ళంతా కూర్చోండి.
చేపిస్తా, ఏమవుతుంది, చేపిస్తా,
మళ్ళీ సెక్రటరీ గారు ఇస్తారు. ఇక్కడే కూర్చోండి, ఇక్కడే కూర్చోండి, ఇక్కడే కూర్చోండి, దయచేసి ఇక్కడే కూర్చోండి.
చేపిస్తాలే.
పోమ్మా.
చేపిస్తా, నేను చేపిస్తా.
ఏమైనా ప్రజా సమస్యలు ఉంటే సార్ చెప్పండి.
చేస్తాను, చెప్తా.
మా కూర్చోండి మా.
సరే ఉంది.
మా కూర్చోండి మా, అందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి.
ఏం కావాలి?